అంగన్వాడీ వర్కర్ గౌరీ పార్వతికి జాతీయ స్థాయిలో ఉత్తమ అంగన్వాడీ వర్కర్ అవార్డు. జనసేన పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా చిరు సత్కారం. 17వ వార్డు అంగన్వాడీ వర్కర్ గౌరీ పార్వతికి జాతీయ స్థాయిలో ఉత్తమ అంగన్వాడీ వర్కర్ అవార్డు సెంట్రల్ మినిస్టర్ మహిళా శిశు సంక్షేమ శాఖ వారి చేతుల మీదుగా రిపబ్లిక్ డే రోజున న్యూఢిల్లీలో అందుకున్నారు. జనసేన పార్టీ కార్యాలయం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఆమెకు చిరు సత్కారం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రం మొత్తంలో 13 మందిని ప్రపోజల్స్ పంపితే వారిలో ఐదుగురు మాత్రమే సెలెక్ట్ చేయడం, ఆ సెలెక్ట్ చేసిన ఐదుగురిలో మన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మన తాడేపల్లిగూడెం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ తాడేపల్లిగూడెం 1 సెక్టార్కి చెందిన 17వ వార్డు 2 అంగన్వాడీ టీచర్కి రావడం గర్వకారణమని తెలియజేశారు. కార్యక్రమంలో CDPO TL Saraswati, sector supervisor CH Durga Bhavani మరియు ఆఫీస్ స్టాఫ్, కూటమి నాయకులు ఈతకోట తాతాజీ, పాలూరి వెంకటేశ్వరరావు, అడప ప్రసాద్, గొర్రెల శ్రీధర్, బైనపాలేపు ముఖేష్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయిలో ఉత్తమ అంగన్వాడీ వర్కర్ అవార్డు వచ్చింది.